Welcome to Pura Local. అయోధ్యలో బాబ్రీ మసీదు పునర్నిర్మాణం అసాధ్యమని ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి Yogi Adityanath స్పష్టం చేశారు. బారాబంకీలో శ్రీరామ్ జానకి ఆలయంలో నిర్వహించిన 10వ శ్రీ హనుమాన్ విరాట్ మహాయజ్ఞం శ్రీ రామార్చన పూజ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. కొందరు ఆశావాదులు కష్టాలు వచ్చినప్పుడే రాముణ్ణి గుర్తు చేస్తారని, మిగతా సమయాల్లో ఆయన తలవకపోతే రాముడు కూడా వారిని మర్చిపోతాడని ఆయన వ్యాఖ్యానించారు. రామ భక్తులపై బుల్లెట్లు కురిపించి రామసేవకు అడ్డంకులు సృష్టించే రామద్రోహులకు ఈ దేశంలో చోటు లేదని స్పష్టం చేశారు. బాబ్రీ మసీదును పునర్నిర్మిస్తామని కలలు కంటున్న వారికి ఒకటే సందేశమని పేర్కొంటూ అలాంటి తీర్పు దినం ఎప్పటికీ రాదని ఆయన తేల్చి చెప్పారు. అలాగే ఖయామత్ రోజు వస్తుందంటూ ఎదురు చూస్తూ జీవితం గడపకూడదని, హిందుస్థాన్తో కలిసి జీవించడం నేర్చుకోవాలని సూచించారు. ఈ దేశ చట్టాలను గౌరవించి వాటి ప్రకారం నడిచే వారికి లబ్ధి ఉంటుందని, చట్టాన్ని ధిక్కరించే వారికి మార్గం స్పష్టమని హెచ్చరించారు. చట్టాన్ని అతిక్రమించి ముందుకు వెళ్లేవారు నరకానికే వెళ్తారని, అలా చేసి స్వర్గానికి వెళ్తామనుకునే వారి కలలు ఎప్పటికీ కలలుగానే మిగిలిపోతాయని Yogi Adityanath వ్యాఖ్యానించారు.